మూడు చుట్టూలు తిరగాలి. ఓం గుడుగుడు
ఎన్ని రౌండ్లు అంటారా?
తిరగానే మూడు చుట్లు.
మూడే కదా, ఇది మూడోది కదా.
ఎంత దేవల కాడ తిరగటంలా తింటరే పత్రాలు తిన్నట్టు.
అయిపోయింది పాప. నీ నట్టేందిరా మధ్యలో మాకు
ఏంది చల్లగా ఉంది ఇక్కడ?
ఎట్టి పెట్టుకుని దండాలు
మీరు అన్ని.
ఒరేయ్ ఏంది చల్లగా ఉంది? షాంపూ
ఏరుకున్నాడు ఈ మనిషి. చి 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 చి.
డవ్ షాంపూ పగిలింది.
నువ్వు పెట్టాలబ్బా అన్ని పెట్టు అని నా కాయలు సిద్ధం అనేది.
గిద్దలూరు సిద్ధం, రేవు సెలకు సిద్ధం
నువ్వు మంత్రాలు చదువుకో, వీడియో తీస్తా.
అన్నట్టు దీనికి కూడా ఏదో ఒకటి పెట్టాలరా సిద్ధం అని.
చేద్దాం చేద్దాం నీదా నాదా సై.
సిద్ధం అని అప్పుడు టైటిల్ అదిరిపోయింది.
పట్టుకోరే బాగా ఇష్టాలు దిగుతారు వీళ్ళు.
దంచండి ముందు
మే మే జరుగు నువ్వు.
చిన్న చేయాలంటరా.
దంచడు దంచవే మేనత్త కూతురా.
పాట పాడండి మ్యా,
పాట పాడండి,
పాడండి మ్యా.
పాడుతున్నా. దంచు దంచు బాగా దంచు.
కానీ పందిటిలోని పసిని పీటలేసి చక్కని గౌరీదేవి వచ్చి కూర్చున్నదంటారామ సకల జయమంగళము మంగళం.
పాడరే అంటే పాడుకోర్రి, ఎవరికి వచ్చే పాట వాళ్ళు పాడర్రి.
నాకు వచ్చా కాదు.
తినాలి పోయి కొండలలో పచ్చది.
పాడమంటే పాడు ఇంకొకటి.
ఇంకా చాలు కానీ
మధ్యలో నుంచి పోతావే మ్యామ్.
పూజ ఉయ్యాల
నేను పోయే ముందు నీళ్ళు పోసుకుంటే
అబ్బాయి ఏంది పిర్ర మీద భలే కరుస్తుంది.
కరుణించి కాపాడు ఉయ్యాల శ్రీ మహాలక్ష్మీదేవి ఉయ్యాల. చిన్న చిన్న సింహాద్రథం పైన కూర్చున్నదెవరమ్మ ఉయ్యాల. అదే మా పక్కన మనిషి ఎత్తుకోవాలా? ఎవరు ఎత్తుకుంటారో మా కాయలు చూసేవాళ్ళు ఎవరైనా ఒకరు కూడా ఎత్తుకునేది.
ఎత్తుకోర్రి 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 ఎత్తుకోమని నాలుగు రోజులు ఎత్తుకునేరు.
ఏ ఎత్తున కింద పడే, ఏ ఎత్తున కింద పడింది, కింద పడిన ఏ ఎత్తున
కానీ రే పాడరే పాడబార్రే ఏమే మూగొద్దులారా.
నా దీంతో ఇది మెదగదమ్మా.
అబ్బా
సంఘం పైకి ఎంత దంచి అయిపోయింది. చిన్న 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 ఏదన్నా ఏంటి చల్లగా ఉంది.
పాయింట్లోనే పట్టింది ఏంటికో.
ఇంక నేను తీసానా? యావినికి నీరసం వస్తుందా? నీరసం కాదు, పోయినాను పప్పు.